హాయ్ అండి అందరికీ, welcome to my channel Swaroopa the smart. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇదేనండి చర్చ్ రూమ్స్ వేలంకనిలో నాగపట్నం. మొన్న సాటర్డే సండే వెళ్ళిన వీడియో అప్లోడ్ చేశాను, లాంగ్ వీడియో. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసేయండి, ఫుల్ డీటెయిల్స్ అన్నీ చెప్పాను అనమాట అందులో. అయితే అవి చర్చ్ రూమ్స్ అండి. మేమైతే మా మా హస్బెండ్ కొలిక్ లంచ్కి పిలిచారనమాట వాళ్ళ ఇంటికి. అక్కడ లంచ్ చేసేసి వాళ్ళకి కొంచెం చెట్లు అవి ఉన్నాయి అంటేని వెనక్కి వెళ్ళి చూస్తున్నామండి. చాలా మేకలు ఉన్నాయి వాళ్ళకి. ఇదేమో నిమ్మ చెట్టు, వాటర్ మెలాన్స్ చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూడమండి, ఎప్పుడు చూడలేదు ఇలాగా పండే దగ్గరికి వెళ్ళి. వేల చెట్లే కాబట్టి కోసి ఇచ్చారనమాట. చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. ఇంకా తాటికాయలు ఇవన్నీ కూడా కనిపించాయండి. బెండకాయ చెట్టు, బెండకాయలు కూడా చాలా ఉన్నాయి. ఇదేమో నువ్వుల నూనె చెట్టు అండి, అది క్యాష్యూ చెట్టు ఇందాక చూపించింది, కానీ కాయలు ఏమీ లేవు, ఇప్పుడు సీజన్ కాదంట. ఇదేమో కేరా దాస అండి. ఇదేంటో చెప్పండి, నారింజ చెట్టు. ఇంకా నిమ్మకాయలు చాలా పెద్ద సైజు వచ్చాయి, కొన్ని పట్టుకెళ్ళామన్నమాట మేము. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వన్ కిలోమీటర్లోనే ఉంది సముద్రపు ఒడ్డు అంటే వెళ్ళామండి చూడడానికి. ఎంత ప్రశాంతంగా ఉందో, ఎవరు ఉండరు కాబట్టి చాలా సైలెంట్గా అలల సౌండ్తో చాలా బాగుంది. మా పాప అయితే కాసేపు ఆడుకుంది. ఇంకా మేము వెళ్ళలేదండి, మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కే రిటర్న్ బస్ అనమాట బెంగళూరుకి. ఇంకా కాసేపు అలా చూసేసి ఇంకా మళ్ళీ రూమ్కి రిటర్న్ అయిపోయి అన్నీ ప్యాక్ చేసేసుకుని వచ్చేసాం బెంగళూరు. నెమళ్ళు కూడా చాలా ఉన్నాయండి, వీడియో తీసే టయానికి సైడ్కి వెళ్ళిపోయాయి అనమాట. అంతే అండి. For watching, bye.